హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
రాష్ట్ర స్థాయిలో సినిమా నటులకు నంది అవార్డు అనేది పెద్ద అవార్డు కింద లెక్క. తెలుగు రాష్ట్రాలు రెండుగా మారాక మొదటిసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2012కు 2013కు ఒకేసారి అవార్డులను ప్రకటించింది. ఎన్నో సినిమాలు పోటీకి వచ్చాయి. 2012లో ఉత్తమ నటుడుగా Nani కి నంది అవార్డు దక్కింది. 2013కు గాను Prabas కు ఉత్తమ నటుడు అవార్డు దక్కింది. అయితే 2014, 15, 16 ఈ 3 సంవత్సరాల అవార్డులు కూడా ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆ 3 సంవత్సరాల అవార్డులు ప్రకటిస్తే అందులో ఒకటి ఉత్తమ నటుడుగా నంది అవార్డు బాలయ్యకు రావడం ఖాయం అంటున్నారు నందమూరి అభిమానులు. nandamuri balakrishna లెజెండ్గా 2014లో వచ్చి నట విశ్వరూపం చూపించాడు. ఆ సినిమాకు గాను బాలయ్య బాబుకు 2014 అవార్డులు ప్రకటిస్తే లెజెండ్కు తప్పకుండా నంది అవార్డు వస్తుందని అభిమానుల నమ్మకం. ఇంకా కొంతమంది అభిమానులు 2017లో ఎన్నో సినిమాలు వచ్చినాయి, అయినా సరే గౌతమిపుత్ర శాతకర్ణికి ఉత్తమ నటుడు అవార్డు రావడం ఖాయమని నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా అవార్డులు ఎవరిని వరిస్తాయో తెలియాలంటే ఇంకా కొన్నాళ్ళు ఎదురు చూడక తప్పదు. For more interesting videos please do subscribe.